ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మహాధర్నాకు ఇరవై ఆరు జిల్లాల నుండి మన వర్కర్లు, హెల్పర్స్ అంతా కూడా పాల్గొంటుంటే ఈ ప్రభుత్వం న్యాయమైన సమస్యలు పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహిస్తూ మనం మన వాళ్ళని ఎక్కడికక్కడే అక్రమ అరెస్టులు కూడా చేయడం జరిగింది. అందుకోసం ఈరోజు ఈ యొక్క నిరసన తెలియజేస్తూ ప్రభుత్వ అధికారులు ఉన్నటువంటి వారు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. మేము దశల వారీగా అధికారులకు రిప్రజెంట్ ఇస్తూ రాష్ట్ర స్థాయి నాయకత్వం కూడా మరి ఇక్కడ లోకల్ కూడా ఎమ్మెల్యే గారిని కలిసి మేము గత పది రోజుల క్రితం కూడా ఎమ్మెల్యే గారిని అసెంబ్లీ కంటే ముందు కలిసి మా న్యాయమైన సమస్యలను కూడా అసెంబ్లీలో మీరు ఆదోని ఎమ్మెల్యేగా ప్రస్తావించాలని చెప్పి ఆయనకు రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఖచ్చితంగా మరి సీఎం దృష్టికి తీసుకెళ్లి అసెంబ్లీలో కూడా మీ సమస్యలపై ప్రస్తావిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మేము అడుగుతున్నది న్యాయమైనటువంటి సమస్యలు, మరి మాకు రావాల్సినటువంటి ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో కనీస వేతనం ఈరోజు ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేల రూపాయలు జీతభత్యాలు ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి మన దేశంలోనే ఇతర రాష్ట్రాల్లో కూడా కొన్ని చోట్ల ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించడం జరిగింది. మరి మా కేంద్రం కానీ మరి ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అంగన్వాడీ పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి సందర్భంగా మేము ఈ యొక్క ఉద్యమ పోరాట అన్ని ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఈరోజు మాకు కావాల్సినటువంటి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించండి, తర్వాత మాకు పిఎఫ్ ఈఎస్ఐగా అన్నీ కూడా కల్పించాలని చెప్పి, అట్లనే మాకు ఇరవై ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాల పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడి దాదాపు పది నెలలు అవుతున్నా ఈ రోజు వరకు మా సమస్యలు పరిష్కరించడం చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. మరి చాలా సందర్భాల్లో రాష్ట్ర స్థాయి అంగన్వాడీ అధికారులతో కలిసి మాట్లాడినా ఎలాంటి ఫలితం లేకపోవడం వల్ల ఈరోజు మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ మహాధర్నాకు వెళ్తున్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కడికక్కడ కూడా మా అంగన్వాడీలను అరెస్ట్ చేసిన అక్రమ అరెస్ట్ చేయడం వల్ల మేము ఈరోజు నిరసన నిరసన తెలియజేస్తూ వెంటనే ప్రభుత్వానికి మా యొక్క డిమాండ్స్ను నిరసనను కూడా తెలియజేస్తారని చెప్పి వినతి పత్రం ఇస్తున్నాం. దీనిపైన మేము
ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపిస్తాం.
ఏం లేదు సార్, పోయినసారి నలభై రెండు రోజులు సమ్మె చేసాం సార్ పోయిన గవర్నమెంట్లో. అప్పుడు వచ్చి మాట ఇచ్చారు సార్ ఈ గవర్నమెంట్, మా గవర్నమెంట్ వస్తే మేము మీ కనీస వేతనం పెంచుతాం, మీ గ్రాడ్యుయేటీ ఇస్తాం, మీ సమస్యలు పరిష్కరిస్తాం. అప్పట్లో మా టేకుల దగ్గరకు వచ్చి పరిష్క చెప్పారు సార్. చెప్పి ఇప్పుడు మాట తప్పి ఏమి ఇవ్వకపోగా మళ్ళీ అక్రమ అరెస్టులు చేసి అసెంబ్లీలో కూడా ఏం చెప్పకుండా మా కనీస వేతనం ఏం పెంచుతున్నాం, పెంచమని చెప్తున్నాం సార్. అసలు ఇప్పుడున్న ధరలకు అనుగుణంగా ఏవి అన్ని తక్కువ లేవు, తక్కువ తక్కువ లేవు సార్, అన్నీ ఎక్కువనే ఉన్నాయి. కాబట్టి కనీస వేతనం ఇరవై ఆరు వేలు పెంచండి అని చెప్తున్నాము.
ప్రభుత్వం దృష్టి తీసుకుపోతాం కలెక్టర్ గారికి.